ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ ఉంటుంది మీ వల్ల. అండ్ నేను ఇంకా ఇంకో కొన్ని వీడియోలు కూడా చేయగలుగుతాను. ఖరాబ్ అయిందో లేదో చాలా ఈజీగా ఒక 1 సెకండ్లో మనం తెలుసుకోవచ్చు. ఇదని కాదు, మీ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర కిరాణా షాప్ ఉంది, కిరాణా షాప్ ఉన్నా లేక మీరు షాపులకు వెళ్ళినా ఎండాకాలంలో చాలా ఎగ్స్ అయితే ఖరాబ్ అయిపోతుంటాయి కదా, మనము బయట పెడదాం ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఖరాబ్ అయినప్పుడు మీరు దుకాణానికి వెళ్ళి తీసుకొచ్చినప్పుడు కానీ లేక మీరు అమ్మేటప్పుడు కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా 1 సెకండ్లో ఖరాబ్ అయిందా ఖరాబ్ కాలేదా మనము 1 సెకండ్ తెలుసుకున్నాం. అదేలాగా మనం చూద్దాము. స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కుదిరితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, let's go start. ఒక షాప్ ఇది. ఇప్పుడు నా చేతిలో కూడా ఒక ఎగ్ ఉంది. ఇప్పుడు సింపుల్గా ఏం లేదు, మీ దగ్గర అయితే మొబైల్ ఉండే ఉంటుంది కదా, మీ మొబైల్లో ఉన్న ఫ్లాష్ను ఓపెన్ చేయండి. ఓకేనా, ఫ్లాష్ లైట్ను ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఓపెన్ చేశారా, ఈ యొక్క ఎగ్ ఉంది కదా, ఈ యొక్క ఎగ్ను ఇలా పైన పెట్టేయండి. చూడండి, పైన పెట్టేసాను, కనిపిస్తుందా? ఇక్కడ నిలువు అయినా సరే పొడుగైనా సరే పైన పెడితే మన ఎగ్ అనేది కనిపిస్తుందా ఫ్రెండ్స్? మన ఎగ్ అనేది ఇలా మనకు లోపల మొత్తం ఎలా ఇప్పుడు కెమెరాలో బాగా కనిపించకపోవచ్చు, కాకపోతే మీరు రియల్గా మొబైల్లో ఉన్న ఫ్లాష్ను ఆన్ చేసి ఎగ్ని ఇక్కడ పెట్టేయండి. ఓన్లీ 1 సెకండ్, ఇలా 1 సెకండ్ చెక్ చేసేసి పక్కన పెట్టేసి పక్కన పెట్టేయండి. అండ్ కనిపిస్తుందా? ఇక్కడ పక్కన పెట్టేసి వేరే కోడి కూడా తీసుకోండి. వేరే కోడి తీసుకొని సింపుల్గా ఇలా పెట్టేయండి. పెడితే మనకు ఇలా లోపల ఒకవేళ కొంచెం కూడా ఖరాబ్ అయిన డ్యామేజ్ అయినా ఇక్కడ మనకు ఎల్లో కాకుండా అండ్ ఎల్లో కాకుండా ఏంటంటే మనకు బ్లాక్ బ్లాక్ కానీ ఇంకా వేరేలాగా కనిపిస్తుంది. దీని మీద మనం పక్కన పెట్టేద్దాం. చూడండి, మనకు ఇది డ్యామేజ్ కాలేదు. చూడండి, కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. డ్యామేజ్ అయితే మనకి ఇక్కడ బ్లాక్ చూడొచ్చు. ఓకేనా, మీరు అనుకోవచ్చు అన్ని బాగా ఎందుకున్నాయి అంటే, ఇది నేను రీసెంట్గా నిన్న కాక మొన్న తెచ్చినాను ఎగ్స్. మాది తెలంగాణ స్టేట్లో మా ఒక కడెం అంటే నిర్మల్ పక్కన మా ఊరు. అండ్ నేను నిన్న కాక మొన్ననే ఈ ఎగ్స్ తెచ్చాను కాబట్టి ఇది మొత్తం బాగానే ఉన్నాయి, ఖరాబ్ కాలేదు. ఒకవేళ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎండాకాలంలో ఫ్రిడ్జ్లో పెట్టారు కదా, ఖరాబ్ అయితే అప్పుడప్పుడు ఇట్లా ఇది అదే ఎండలో ఖరాబ్ అయిపోతాయి. ఖరాబ్ అయితే బ్లాక్ బ్లాక్ కానీ అంత కర్ర కర్ర తెల్ల తెల్లగా బాగా దారుణంగా స్మెల్ వస్తుంది, కంపు వాసన అయితే వస్తుంది. అటువంటిప్పుడు కొంచెం ఎంత డ్యామేజ్ అయినా సరే మనం ఇలా పెట్టామంటే ఈ యొక్క ప్లాస్ పైన మనం ఇలా పెట్టామంటే మనకు మొత్తం కొంచెం కూడా ఖరాబ్ అయినా కానీ ఇక్కడ మనకు చూపిస్తున్నమాట. కొద్దిగా కూడా డ్యామేజ్ అయినా చూపిస్తుంది. ఇలా సింపుల్గా మనం షాప్లోకి వెళ్ళినప్పుడు కానీ మనం చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనం వేరే వాళ్ళకి ఇక్కడ షాప్లో అమ్మేటప్పుడు కానీ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ ట్రిక్ చాలా మందికి తెలియదు కాబట్టి ఈ యొక్క వీడియో అయితే చేశాను. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక్క లైక్ చేసుకోండి. దాంతోపాటు చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ ఉంటుంది మీ వల్ల. అండ్ నేను ఇంకా ఇంకో కొన్ని వీడియోలు కూడా చేయగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is Srinivas signing up. జై హింద్.